అందరికీ నమస్తే. నా పేరు డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన సబ్జెక్టు తక్ర ఆసవ్. తక్రము అంటే పంచగవ్య ఔషధం ఇది. తక్రము అంటే సంస్కృతంలో మజ్జిగ, ఆసవ్ అంటే దాన్ని ఫర్మెంటేషన్ చేయడము. కావాల్సిన పదార్థాలు, తక్రవాసవ్ కావాల్సిన పదార్థాలు: రెండు లీటర్లు ఆవు మజ్జిగ, రెండు లీటర్లు మజ్జిగ మంచినీళ్ళు, రెండు లీటర్లు ఆవు మజ్జిగ, రెండు లీటర్లు నార్మల్ వాటరు, పసుపు వచ్చి వంద గ్రాములు, చిన్న ఆవాల పొడి వచ్చి వంద గ్రాములు. ఆవాలు రెండు రకాలు ఉంటాయి. అవి మస్టర్డ్ అంటారు కదా, అది రెడ్ కలర్లో ఉంటుంది, అది వచ్చి వంద గ్రాములు. సైంధవ లవణం, rock salt, pink salt, Himalaya salt వంద గ్రాములు. ఇవన్నీ కలిపి ఒక గ్లాస్ బాటిల్లో తీసుకొని ఈ గ్లాస్ బాటిల్లో పెట్టేసి పల్సటి బట్ట మీద మూత కట్టేసి ఎండకు పెట్టాలి. సూర్యపుటము అంటారు. ఇది సూర్యకిరణాల ద్వారా ఫర్మెంటేషన్ అవుతుంది. ఇది వారం పది రోజులు మీరు ఎండకు పెట్టేసేయండి. ఇది ఈ సమ్మర్లో అయితే వారం రోజులు సరిపోతుంది. వింటర్ సీజన్లో అయితే టెన్ డేస్ వరకు పెట్టాల్సి వస్తుంది. బట్ట కట్టేసి ఎండకు పెట్టేసేయండి. దానిని తర్వాత పైన పేరు ఉంటుంది కదా, ఆఫ్టర్ వన్ వీక్ తర్వాత పైన పేరిందంతా తీసి ఒక బాటిల్లో, గ్లాస్ బాటిల్లోనే స్టోర్ చేసి పెట్టుకోండి. ఇది వన్ ఇయర్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఏం అవసరం లేదండి. ఇది మీరు పింగాణి పాత్రలో కానీ గ్లాస్ బాటిల్లో కానీ స్టోర్ చేసి పెట్టుకొని ఇది వన్ ఇయర్ వరకు ఉంటుంది. దీన్ని ఆఫ్టర్ భోజనం చేసిన పావు గంట తర్వాత రోజు టెన్ ఎంఎల్ కానీ మీరు ఇది తాగాలి. భోజనం చేసిన రెండు పూటల ఇది టెన్ ఎంఎల్ వరకు మీరు తాగా తాగాలి. టెన్ టు ట్వంటీ ఎంఎల్ వరకు తీసుకోండి. పిల్లలకు అయితే టెన్ ఎంఎల్ అంటే, పెద్దవాళ్ళు వచ్చి ట్వంటీ ఎంఎల్ వరకు తీసుకోండి. డైరెక్ట్ మళ్ళీ వాటర్ కలిపేది ఏమీ లేదండి. దీనివల్ల లాభాలు, ఇది వాడడం వలన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుంది, మలబద్ధక సమస్య తగ్గుతుంది. ఎవరికైతే మోషన్స్ ఫ్రీ లేకుండా ఉంటుందో వాళ్ళకు పనిచేస్తుంది. అధిక వేడి ఉన్న వాళ్ళకు బాగా పనిచేస్తుంది. కడుపు నొప్పి, కడుపు ఉబ్బరం, అర్షమొలల ప్రాబ్లం, పైల్స్, ఫిస్టులా ఇట్లా ప్రాబ్లమ్స్, మూలశంక వ్యాధి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తగ్గుతాయి. ఇది తయారు చేసుకొని మీరు దయచేసి మీ యొక్క ఫీడ్బ్యాక్ను తెలియజేయండి. సింపుల్ అన్నమాట, ఎక్కువ పెద్ద పదార్థాలు కూడా ఏమీ లేవు. ఇది మీరు తయారు చేసుకున్న తర్వాత దయచేసి మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేయండి, ఎలా ఉంది వాడిన తర్వాత. మీరు కానీ వాడిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ తెలియజేస్తే మిగతా వాళ్ళకి స్ఫూర్తి కలిగి, కొందరు చూస్తూ ఉంటారు కానీ దాన్ని చేయరు, పని చేస్తుందో లేదో అందరూ చెప్తానే ఉంటారు, ఇది ఎంతవరకు వాస్తవమే అనుకుంటారు. నేను మీకు పని చేయలేదంటే అప్పుడు నన్ను ఆ కామెంట్ రూపంలో అడగండి. హండ్రెడ్ పర్సెంట్ పని చేస్తుంది మీరు నేను చెప్పిన విధంగా తయారు చేసుకుంటే. Arogyamasthu యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోలు చేయడానికి నన్ను ప్రోత్సహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం.